Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Fidaa గురించి షడ మాట్లాడుకుంటున్నారు. ఏడ చూసినా Sai Pallavi చేసిన తెలంగాణ పాత్ర గురించే మాట్లాడుకుంటుర్రు. ఫిదా సినిమాకి ఎందుకింత కనెక్ట్ అయ్యిర్రు? నిజానికి బతుకమ్మ, జై తెలంగాణ లాంటి సినిమాలు మత్తుగొచ్చినాయి తెలంగాణ స్లాగ్లో. మరి గవిటికి రాని క్రేజు ఫిదాకే ఎందుకొచ్చింది? గీడనే Sekhar Kammula సత్తా ఏందో చూపించిండు. నిజమే, తెలంగాణ మీద మత్తు సినిమాలే వచ్చినాయి. కానీ ఆ సినిమాలు ప్రేక్షకుల్ని గింతగనం మనసులని కట్టిపడేయలేదు. మన ఇండ్లల్లో ఉండే ప్రేమ అనురాగాలు, మన తెలంగాణ సంస్కృతిలో మాట్లాడుకునే సక్కని భాష, మనం బలకరించుకునే తీరు ప్రతిదీ సున్నితంగా చూపెట్టిండు Sekhar Kammula. ఉరుకు ఉరుకు అని అత్త చెప్పిన మాటైనా, బద్మాష్ బొక్కలిరగ్గొడతా నుండి చివరి వరకు నా మొగుడు అని భానుమతి చెప్పే డైలాగ్ వరకైనా తెలంగాణ స్లాగ్ని అటు ఎక్కువ కాదు ఇటు తక్కువ కాదు ఒక స్కేల్లో చూపెట్టిండు. ఇక పల్లెలో పొలాలలో ఉండే తీరు, అక్కడ రైతులు కౌలు తీసుకొని పూట గడుపుకునే కష్టాలు కూడా ఒక సీన్లో చూపెడతాడు Sekhar Kammula. వర్షంలో పందిరి కింద పెళ్ళైతది, పెళ్లి భోజనాల్లో చికెన్లు మటన్లు చూపెడతాడు. నిజానికి పెళ్ళంటే పప్పన్నం ఎప్పుడు పెడుతున్నావు అంటారు, కానీ తెలంగాణలో పెళ్ళంటే నాన్ వెజ్ పక్కా ఉంటది. ఇక తెలంగాణలో పెళ్లికి ముందు మైలపూలు తీస్తారు. అంటే పెళ్లికి ముందు పెళ్లి కొడుకు అయితేనేమో తన అల్లుడు గాని బామ్మర్ది వరుసయ్యే వాళ్ళతో, లేకపోతే పెళ్లి కూతురైతే తన మరదలు వరుస అయ్యేటోళ్ళతోని కడి మీద కూసోబెట్టి నూనెతో మొహం గడిగి బియ్యంతో ముత్తైదులు ఆశీర్వదిస్తారు. గదే మైలపూలంటే. గీ సీన్ ఏ సినిమాలో చూపెట్టలే, ఫిదాలా Sekhar Kammula చూపెట్టిండు. అట్లనే నెత్తి మీద గౌరమ్మ పెట్టుకొని పెళ్లికి ముందు బోనాలు చేసుడు గిట ఈ సినిమాలో చూపెట్టిండు Sekhar Kammula. ఇక తెలంగాణలో మల్లన్న గుడి అంటే తెలియనోళ్ళుండరు. చాలా మందికి మల్లన్ననే ఇంటి ఇలవెల్పు. ఆ సంస్కృతి కూడా Sekhar Kammula మస్తు చూపెట్టిండు. బతుకమ్మ పండుగ, కోలలాడుడు ఇవి గిట తెలంగాణ సంస్కృతికి అద్దం పడతాయి సినిమాలు. గివన్నిటిని Sekhar Kammula ప్రేక్షకుల మనసును హత్తుకునేలా భానుమతి క్యారెక్టర్ చుట్టూ చూపెట్టిండు. Sai Pallavi కూడా తెలంగాణ అమ్మాయి లెక్క ఒదిగిపోయింది. గందుకే ఈ సినిమా గురించి గింతగనం చెప్పుకుంటురు జనాలు. రెండు కులాలు రెండు మతాలు హైబ్రిడ్ పిల్ల అని భానుమతి చెప్పే డైలాగ్తోని పల్లెల్లనే కులాల గురించి మతాల గురించి పట్టించుకుంటలేరు ఇప్పుడు జనాలని చెప్పేసిండు. అయినా ఇవన్నీ Sekhar Kammula ఎట్లా తెలుసుకుండో ఎట్లా తీసిండో. మస్తు గ్రేట్ సార్ నువ్వు, ఫిదా అయినంపో. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.